హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి మా చిన్నోడికి అన్నం ముట్టించిన తర్వాత, అదే అన్నప్రాసన అయిన తర్వాత first time ఉగ్గు పెడుతున్నాము. దానికి ఏమేమి తీసుకున్నా నేను, ఎలా ఉగ్గు తయారు చేస్తున్నాను, దాని ప్రాసెస్ అంతా కూడా చెప్తాను. దానికంటే ముందు ఇంట్లో పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, చూశాను కూడా నేను మా అక్క వాళ్ళ పిల్లలకి వాళ్ళకి ఉగ్గు పెట్టినప్పుడు ఎలా అనేది అంతా తెలిసినప్పటికీ మనకి ఇంకా ఉంటుంది కదా పిల్లలకి ఏది మంచిది ఎలా అనేసి. నేనైతే చాలా వీడియోస్ సెర్చ్ చేసి, చాలా అంటే చాలా నెట్లో సెర్చ్ చేశాను, యూట్యూబ్లో అందరినీ కూడా కనుక్కుని అయితే ఫస్ట్ ఎలా పెడితే మంచిది ఉగ్గనైతే నేను ఒక ఒకటైతే డిసైడ్ అయ్యి ఆ ప్రాసెస్ని అయితే చేస్తున్నాను. అదేంటో కూడా మీకు చెప్తాను చూడండి. ఫస్ట్ ఏంటంటే చిన్నపిల్లలకి రైస్ అనేది చాలా తొందరగా డైజెస్ట్ అవుతుంది. సో రైస్తో అయితే మొదలు పెడుతున్నా నేను. ఇప్పుడే దాల్స్ అవి అన్ని రకాలు వేస్తారు కదా, అవైతే నేను యూస్ చేయట్లేదు. ఇప్పుడైతే కొంచెం ఒక స్పూన్ అయితే కందిపప్పు తీసుకున్నాను. ఫస్ట్ అయితే రైస్తోనే మొదలు పెడుతున్నాను అనమాట. ఎక్కువ క్వాంటిటీ అయితే తీసుకోవట్లేదు దాలు. ఆ ప్రాసెస్ చూపిస్తాను, చేయండి. ఇదిగోండి, ఈ కప్పు చిన్న కప్పు రైస్ తీసుకుంటున్నాను. ఇది సిక్స్త్ మంత్ అనమాట మా చిన్నోడికి. ఇదిగోండి, నా దగ్గర కందిపప్పు ఇంట్లో స్టోర్ లేదు, సో అందుకని పెసరపప్పు తీసుకున్నాను నేను మీకు చూపించడానికి. నేను అంతకన్నా ముందు ఏం చేశానంటే చూడండి, ఇదిగో సేమ్ గ్లా ఏంట్రా ఇది రాదు, రావట్లేదా?
అయితే
నేను పెట్టిన మూత నాకే రావట్లేదు. ఓకే వచ్చింది. ఇదిగోండి, దానికంటే ముందు నేనేం చేశానంటే నిన్న రైసు కందిపప్పు కొంచెం కడిగి, శుభ్రంగా కడిగి బయట ఎండకి ఆరబెట్టాను అనమాట. సో ఇదిగోండి, ఇలా సౌండ్ వస్తుంది అనమాట ఇలా ఎండకి ఎండిన తర్వాత. దీని ప్రాసెస్ ఇప్పుడు చెప్తాను మీకు చూపించడం కోసం. నాకు ఎండ ఉన్నదనేసి నిన్నే కడిగి పెట్టుకున్నాను. గీ కోసం వెయిట్ చేసి ఈ రోజు చేస్తున్నాను అనమాట వీడియో. సో ఇదిగోండి, ఈ గ్లాసు రైస్ తీసుకుంటే ఒక్క స్పూను పెసరపప్పు అయితే తొందరగా డైజెస్ట్ అవుతుందంట. సో నేనైతే ఫస్ట్ కందిపప్పుతోనే స్టార్ట్ చేశాను నా దగ్గర ఉన్న ఒక స్పూన్ తోటి. ఇదిగోండి, మీరు తీసుకునే వాళ్ళ ఆప్షనల్, మీ ఇష్టం. ఒక స్పూన్ పెసరపప్పు అయినా తీసుకోవచ్చు. దీన్ని ఏం చేయాలంటే శుభ్రంగా కడిగి బయట మొత్తం వాటర్ అన్నీ తీసిన తర్వాత దాంట్లో నుంచి బయట ఒక మంచి క్లాత్ తీసుకొని ఎండకు ఆరబెట్టుకోవాలన్నమాట. బాగా ఇలా ఎండిపోవాలి, సౌండ్ రావాలన్నమాట. ఇందాక చూపించాను కదా, ఇలాగా సౌండ్ రావాలి. దీన్ని ఇప్పుడు మనం ఫ్రై చేసుకోవాలి లైట్గా. ఇంకొక విషయం ఏంటంటే మా చిన్నోడికి ఇప్పుడు సిక్స్త్ మంత్ అయిపోతుంది, ఇంకా ఒక ఫిఫ్టీన్ డేస్ టెన్ డేస్లో అయిపోతుంది. నేను ఫస్ట్ అయితే ఫ్రూట్స్ నుంచి స్టార్ట్ చేశాను చిన్నోడికి. ఇంకొక టెన్ డేస్ ఉందనగా ఉగ్గు పెడుతున్నాను.
ఎందుకంటే ఫ్రూట్స్ పెడుతుంటే మంచిది, అన్నీ ఇంట్రడ్యూస్ చేయాలి కదా పిల్లలకి. సో అందుకని ఫ్రూట్స్ అయితే స్టార్ట్ చేశాను నేను. ఇప్పుడు సెవెంత్ మంత్లో కూడా నేను ఏం చేస్తాను అనేది ఫుడ్ చేంజ్ చేస్తాను నేను, ఉగ్గు కూడా. అది కూడా మీకు కావాలంటే నన్ను అడగండి, కామెంట్ చేయండి, నేనైతే సెవెంత్ మంత్లో కూడా తీసి పెడతాను. అలాగే ఫ్రూట్స్ చిన్నోడికి సిక్స్త్ మంత్ నుంచి నేను ఏమైతే తినిపిస్తున్నానో దాని గురించి కూడా మీకు కావాలంటే కామెంట్ చేస్తే నేను ఏమేమి చిన్నోడికి తినిపించానో అవన్నీ కూడా ఒక వీడియో చేసి పెడతాను. ఫస్ట్ అయితే చిన్నోడికి పెట్టే దాంట్లో నేను ఏదైనా సరే కొత్త స్టెయిన్లెస్ స్టీలే వాడదాం అనుకుని అయితే నేను స్టెయిన్లెస్ స్టీల్ యూస్ చేస్తున్నా. దీన్ని ఆర్డర్ చేసుకున్నా నేను. సో ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే స్టెరిలైజేషన్ చేస్తున్నా. ఎందుకంటే పిల్లలకి వాడేది మనం వాడేదైనా సరే స్టార్టింగ్లో అలాగే చేసుకోవాలి. వేడి నీళ్ళు అనమాట. దీని నిండా నీళ్ళు పెట్టేసి ఇప్పుడు ఈ వాటర్ ఏం లేదు, ఈ వాటర్ తీసి పడేస్తాను అనమాట. ముందు శుభ్రంగా కడుక్కున్నాను. పిల్లలకి వాడే ఏదన్నా సరే మనం స్టెరిలైజేషన్ చేసుకోవాల్సిందే తప్పనిసరిగా అనమాట. ఏదైనా సరే వాళ్ళకి వాడే బౌల్ ఏదైనా సరే. సో ఈ వాటర్ అయితే ఇప్పుడు పడేస్తా. పడేసిన తర్వాత ఇది డ్రై అయిన తర్వాత దీంట్లో అయితే ఈ రైస్ పెప్తాను అనమాట. హెల్ప్ చేస్తున్నాడు మా బుజ్జి నాకు. నేను ఆ వేడి నీళ్ళు ఎక్కడ మీద పోసుకుంటానానేమో, అంతేనా?
అంతే.
నవ్వుతున్నావు అంటే అది కదా.
ఇలా కాలుతున్నాయి అందుకే అంతే అంటాను.
ఓకే, ఆ పైపు వాటర్ వేస్ట్ చేస్తున్నాం అనుకోవద్దు. ఈ వేడి వాటర్ పోస్తే సింక్లో పైప్ ఉంటుంది కదా, అది కాలుతుంది అనేసి మేము ఆ పైపు వదిలేమన్నమాట.
అప్పుడు ఈ చల్లటి వాటర్ వేడి వాటర్ కలిపేసి పైప్కి ఏం కాదు.
అది ఇప్పుడు ఇదిగోండి, ఇదైతే వాటర్ లేకుండా మొత్తం ఒక మంచి క్లాత్తో తుడిచేసాను. ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి, నేను కడిగి ఎండబెట్టుకున్న రైస్, ఒక స్పూన్ పప్పు. దీన్ని మంచిగా లో టు మీడియం పెట్టుకుని ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యింది అనేసి ఎలా తెలుస్తుంది అంటే ఒక మంచి స్మెల్, అరోమా మనకి తెలుస్తుంది అనమాట. ఆ స్మెల్ సో మనకు అలాగే ఈజీగా తెలిసిపోతుంది. ఇదిగోండి ఫ్రై అయితే అయిపోయింది, మంచి స్మెల్ కూడా వస్తుంది బియ్యంది పప్పుది. ఇలా లైట్ లైట్ బ్రౌన్ షేడ్లోకి వస్తే సరిపోతుంది. ఇలాగా దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుంటాను. తర్వాత దీన్ని ఒక మిక్స్ మిక్సీలో పిండి పట్టేసుకోవాలన్నమాట. వేడిగా ఉంది, చల్లగా అవ్వాలి. ఇలా వేడిగా వేస్తే మిక్సీ గిన్నెలు వేడికి పోతున్నాయి. నేను అలాగే ఒక గిన్నె పోగొట్టేసాను, తెలుసు తెలుసు కూడా వేసాను అనమాట. చల్లగా అయిన తర్వాత దీన్ని పొడి పట్టుకోవచ్చు. ఇదిగోండి, ఇది బాగా చల్లగా అయిపోయిన తర్వాత మెత్తగా పిండి పడతాను మిక్సీలో. ఇప్పుడు ఈ లోపు అయితే మీకు గీ గురించి చెప్పాలన్నమాట. గీ అనేది ఎందుకు ఇంపార్టెంట్ అంటే పిల్లలకి చాలా మంచిది అనమాట గీ యూస్ చేయడం. అది కూడా ఇప్పుడు మనకి ఒరిజినల్ అనేది ఎక్కడా దొరకట్లేదు. సో నేనైతే దీనికోసం కూడా చాలా సెర్చ్ చేశాను ఇన్స్టాలో. ఒక త్రీ ఫోర్ పేజెస్ని అయితే నేను కాంటాక్ట్ అవ్వాను.
ఇద్దరు ముగ్గురు అయితే కొంచెం టైం పడుతుందని చెప్పారు. సో నాకు అర్జెంట్గా కావాలి కాబట్టి నేను వేరే వాళ్ళని అడిగాను. అడిగితే ఒక త్రీ డేస్ పడుతుంది అనేసి ఇంకొక ఆమె చెప్పింది. ఈలోపు మా బుజ్జి ఏం చేశారంటే నేను సజెస్ట్ చేసిన పేజ్లోనే ఆమె తొందరగానే పంపిస్తుందని చెప్పి నాకు తెలియకుండా దీన్ని ఆర్డర్ చేస్తారనమాట. అంటే ఇది ఒకటే కాదు, కేజీ ఆర్డర్ చేసాము. నేను దీంట్లో స్టోర్ చేసుకున్నాను అనమాట. కొంచెం తీసుకున్నాను, మొత్తం యూజ్ చేయడం ఎందుకు అనేసి గాజు దాంట్లోకి స్టోర్ చేసుకున్నా. వాళ్ళు ప్యాకింగ్ అది కూడా మంచిగా చేసి పంపించారు. స్టోర్ చేసుకోవడానికి కూడా మనకి ఈజీగా గాజు ఐటమ్స్లోనే పంపించారనమాట. ప్యాకింగ్ అది కూడా నీట్గా. ఇంకా తర్వాత వచ్చేసి గీ, వీళ్ళ దగ్గర ఏంటంటే ఇంట్లోనే గేదెల్ని పెంచుకుంటున్నారు. దాని నుంచే మనకి మంచి, మనం ఇది వరకు మంచి గీ ఇంట్లోనే చేసుకుంటే ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఇంట్లోనే చేసి మనకి పంపిస్తారు. వాళ్ళ ఇంట్లోనే గేదెలు ఉన్నాయి, వాళ్ళే స్వయంగా చేసి మనకి ఆర్డర్ ఇస్తే పంపిస్తారు. ఇదైతే ప్రమోషన్ కాదు, నేను నా చిన్నోడి కోసం మంచిగా అన్నీ ఎక్కడైతే మంచి గీ దొరుకుతుందో గేదె నెయ్యి అనేసి నేను సెర్చ్ చేసి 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 ఆర్డర్ చేసుకున్నాను అనమాట. ఇదైతే చల్లగా అయిపోయినాయి, దీన్ని పొడి చేసుకుందాం మనం మిక్సీలో వేసుకుని. నేను ఇందాక మీకు వామ్ గురించి చెప్పడం మర్చిపోయాను. కొంచెం అరుగుదల కోసం అనమాట, కొంచెం వాము, కొంచెం జీలకర్ర, దీన్ని కూడా ఫ్రై చేశాను. దీంట్లో వేసి మిక్సీ పట్టేస్తాను ఇప్పుడు. ఇదిగోండి పొడి కొత్తగా చేస్తాను, మంచి స్మెల్ వస్తుంది కదా. దీన్ని అయితే ఇప్పుడు ఈ గాజు కంటైనర్లోకి స్టోర్ చేసుకుంటాను. ఇది నా ఒక్కొక్క స్పూన్ అయితే సరిపోతుంది. వాళ్ళు ఇప్పుడైతే ఎక్కువ ఏం తినరు, తక్కువ తక్కువ స్టార్ట్ చేసి తర్వాత తర్వాత కొంచెం కొంచెం పెంచుకోవాలన్నమాట. యాక్చువల్గా అయితే సిక్స్త్ మంత్ వరకు కూడా, సిక్స్త్ మంత్ అయిపోయే వరకు కూడా మిల్క్ సరిపోతుంది వాళ్ళకి. ఇంకొక మిల్క్ గురించి కూడా చాలామంది అడిగారు నన్ను, ఫార్ములా మిల్క్ ఇస్తున్నారా లేకపోతే బ్రెస్ట్ మిల్క్ అనేసి. మా చిన్నోడికైతే ఇప్పటి వరకు అదేం లేదు. స్టార్టింగ్లో హాస్పిటల్లో ఇస్తారు కదా, అప్పుడైతే యూస్ చేసాం, అది కూడా ఒక్కొక్క స్పూనే. ఇప్పుడు వరకు అయితే అసలు లేదు అలాగా ఫార్ములా మిల్క్, బ్రెస్ట్ మిల్కే ఇస్తున్నాము. ఈ సిక్స్త్ మంత్ వరకు కూడా కంప్లీట్గా సరిపోతుంది. కాకపోతే మనం కూర్చోవడం మెడలు నిలబెడుతున్నాడు కాబట్టి నేను కొంచెం కొంచెం పెడదామని అయితే ఫిక్స్ అయ్యాను అనమాట. ఇదిగోండి ఇప్పటికైతే ఇంతవరకు వచ్చింది. నేను తక్కువే తీసుకున్నాను, ఎందుకంటే నేను సిక్స్త్ మంత్ కంప్లీట్ అయిపో వస్తుంది, ఇంకా టెన్ డేస్ ఉందని చెప్పాను కదా, సో అందుకే తక్కువ తీసుకున్నా. సెవెంత్ మంత్ నుంచి ఫుడ్ చేంజ్ చేస్తాను నేను. ఇదైతే ఒక టెన్ డేస్ వరకు వస్తుంది. పౌడర్ అయిపోయింది కదా, నెక్స్ట్ వచ్చేసి దీని ప్రిపరేషన్ అనమాట. ఫస్ట్ అయితే ఇదిగోండి వాటర్ తీసుకున్నాను, ఇందులో వాటర్ పోసి ఇవి బాయిల్ అవుతూ ఉంటాయి water. One and half glass water అయితే వేస్తున్నాను నేను. ఇది శుభ్రంగా బాయిల్ అయిన తర్వాత ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసి ఈ స్పూన్కి ఈ స్పూన్కి తీసుకున్న ఒకటి, ఇగో వాటర్తో మిక్స్ చేసుకోవాలి దీన్ని. డైరెక్ట్ పౌడర్ అందులో వేస్తే ఉండలు ఉండలు కింద అయిపోతుంది కదా, అందుకని ఫస్ట్ మనం దీన్ని ఇలా వాటర్లో మిక్స్ చేసుకోవాలి, ఏమీ లేకుండా. వాటర్ అయితే బాయిల్ అయిపోయినాయి, బుడగలు వస్తున్నాయి చూడండి. ఇప్పుడు దీన్ని వేసి మనం వాటర్లో ఆల్రెడీ మిక్స్ చేసుకున్నాం కదా, దీన్ని వేస్తూ తిప్పుకోవాలి మంచిగా తిప్పుకుంటూ, లేకపోతే ఉండలు కడుతూ ఉంటుంది. చూసారా, ఇది ఉడుకుతుంది, ఇలా దగ్గరగా రావాలన్నమాట. కొంచెం మంచిగా అయినా ఉడకనివ్వండి. ఉగ్గు రెడీ అయిపోయింది, ఆఫ్ చేస్తాను చూడండి ఒకసారి ఇలా చూపించు. ఇదిగోండి ఇలా రావాలి. వెండి గిన్నె వాడుతున్నానని అయితే పైసలు ఎక్కువ ఉన్నాయని అయితే అనుకోకండి, ఎందుకంటే వెండి గిన్నెలో వాడడం అనేది చాలా మంచిది పిల్లలకి, బ్యాక్టీరియాని చంపేస్తుంది అనమాట. ఇందులో గుడ్ బ్యాక్టీరియా ఉంటుంది, అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది అనమాట. అందుకే కదా అన్నప్రాసనకి అలాగా వెండి కూడా యూస్ చేస్తూ ఉంటారు ఎక్కువ. ఎక్కువ కాదు, మొత్తం యూస్ చేసేది అన్నప్రాసనకి వెండి అనమాట. సో అందుకోసం అనేసి చిన్నోడి కోసం వెండి గిన్నెలోనే పెడుతున్నాను. చూడండి ఇప్పుడైతే దీన్ని బౌల్లోకి తీసుకుంటున్నాను. ఒక్క స్పూన్కి ఎంత అయిందో చూడండి. కొంచెం కొంచెం నెయ్యి ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇది ఆల్రెడీ మంచిగా కాచిన నెయ్యి, చలికాలం కదా ఇలా దగ్గరగా అయిపోతుంది. సో అందుకే వేడి దాని మీద వేస్తే కరిగిపోతుంది కదా, నెయ్యి వేస్తాను. మా చిన్నోడికి ఉగ్గు అయితే రెడీ అయిపోయింది. first time ఉగ్గు, చాలా వేడిగా ఉంది, ఇది చల్లగా అవ్వాలి, చాలా వేడిగా ఉంది. చల్లగా అయిన తర్వాత చిన్నోడికి తినిపిస్తా, వాడు ఎలా ఫీల్ అవుతాడో అది కూడా వీడియో తీస్తాం చూడండి, తిని వాడికి ఈ టేస్ట్ నచ్చుతుందా లేదా అనేది. చూసారమ్మా చిన్నోడు ఉగ్గు తినడానికి రెడీ, నిద్రపోయి లెగిసాడు.
మా నాన్నగాడు ఫస్ట్ టైం ఉగ్గు తింటాడు కదా నాని?
చెప్పు
ఆమె తింటాను కదా నువ్వు ఇప్పుడు? ఆమ్ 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 తింటాడు మా బంగారం.
చిన్నయ్య, చిన్నయ్య ఏడి చిన్నయ్య?
దా.
ఓకే, నేను ఇది ఉగ్గు కలుపుతా ఉంటే మా చిన్నోడు అలాగే చూస్తున్నాడు అనమాట దీని వైపు.
అమ్మ.
ఓ సారు ఇటు ఆమె నన్ను ఆమె నీ ఆము చిన్నయ్య, ఇదిగో ఆము.
ఏది నాని? ఆమె ఏదిరా? ఆమె ఏది? ఓకే,
వాచ్ చూసి వాచ్తో ఆడుతున్నాడు. ఆమె ఇదిగో.
ఆమె తింటాడు ఇప్పుడు మా బుడ్డి గాడు. తిను ఆమె తిను. ఆమ్ అంటాడు మావాడు. ఆమ్.
వేడి చెక్ చేస్తున్నాను, వేడిగా ఉంది.
ఓకే, మరి నీళ్ళు ఇప్పుడు ఎందుకు ఇస్తావు? నీళ్ళు ఇవ్వవు స్టార్టింగ్ నీళ్ళేనా?
స్టార్టింగ్ జస్ట్ అలా ఒక స్పూన్ అయినా గొంతు ఆరిపోయినట్టు ఉంటుంది కదా.
ఆమ్. అరే అరే ఆమ్.
ఓ చిన్నయ్య,
మ్మ్.
రా.
మా చిన్నోడి ఫస్ట్ ఉగ్గ ప్రాసెస్ మొత్తంలో నేను ఏదన్నా చెప్పింది రాంగ్ ఉన్నా, నేను చేసింది రాంగ్ ఉన్నా కామెంట్ చేయండి.
జుగ్గు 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 అద్దట వీడికి.
నేనైతే అన్ని సెర్చ్ చేసి ఆపండి, సెర్చ్ చేసి ఏది మంచిది ఏది ఏంటని అయితే తెలుసుకునే చేశాను.
అమ్మో, ఇప్పుడు వీడిని వదిలిపెట్టాలన్నట.
కిందక అది. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే కామెంట్ చేయండి ఫుడ్ విషయంలో. ఆమ్ ఆమ్ నాన్న అమ్మ పెడుతున్నా నాన్న.
అమ్మో
అది మా చిన్నోడు కూడా చెప్తున్నాడు. మా చిన్నోడికి నేను సిక్స్త్ మంత్లో ఏం ఫుడ్ పెట్టానో దాని గురించి చెప్తాను కదా, మీకు కావాలంటే కామెంట్ చేయండి, దానికి సపరేట్ వీడియో చేస్తాను.
అమ్మో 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 అమ్మో, ఏం లేదు, బాయ్ బాయ్ చెప్పాలి మనం.
ఇంకేమన్నా ఉన్నదా చెప్పేది? ఏమన్నా ఉందా చిన్నయ్య చెప్పేది ఏమన్నా ఉందా?
చెప్పు, ఇట్లా పట్టుకో,
ఉందంట, ఉంది. చెప్పు వాళ్ళకి చెప్పు నాన్న.
బాయ్ చెప్పు,
అదిగో పిలువు సంధ్య, అదిగో ఆగు నాన్న ఎత్తుకుంటా ఉండు.
బాయ్ చెప్పు నాన్న, బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ బాయ్. ఆమ్ తింటున్నా బాయ్. ఉగ్గు చెప్పు బుజ్జి, బాయ్ చెప్పు.
వాడు చూడకు,
ఓకే, ఈ వీడియో అయితే ఇంతే. లాస్ట్ వరకు చెప్పాలా?
నేను పడుకోబెడతా, పడుకోబెడతా, ఆగురా, దెబ్బ తాకుతుంది. అరే ఆగురా. వీడియో అయితే ఇప్పటివరకు చూసినందుకు thank you. And మర్చిపోకుండా like కొట్టండి.
Thank you, thank you so much.
అలాగే
వీలుంటే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్త వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఇంకా ఇంకా
ఏందిరా అంతే, బాయ్ బాయ్.
Bye bye.